ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అపర సంజీవిని కాబోతున్నాయి. ప్రభుత్వ విప్ యనమల దివ్య కృషి ఫలితంగా పీహెచ్సీల ద్వారా మెరుగైన వైద్యం అందనుంది. గ్రామీణ వైద్యానికి పెద్దపీట వేసిన ఎమ్మెల్యే ఆ దిశగా ప్రణాళికలు చేయిస్తున్నారు.
గ్రామీణులకు సర్కారు వారి సూది వైద్యం అందుబాటులోకి తీసుకుని రావాలన్న లక్ష్యంతో ప్రభుత్వ విప్ యనమల దివ్య ముందడుగు వేస్తారు. నియోజకవర్గ పరిధిలో అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కాయకల్ప చికిత్స చేసి సర్వరోగ నివారణగా అపర సంజీవినిగా తీర్చిదిద్దే ప్రణాళికలు సిద్ధం చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య ఆ దిశగా చర్యలకు ఉపక్రమించారు. ఇందులో భాగంగా నిన్న కోటనందూరు పీహెచ్సిలో బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే దివ్య ఇవాళ తుని మండలం తేటగుంట ఆరోగ్య కేంద్రంలో నూతనంగా నిర్మించిన సిక్స్ బెడ్స్ బ్లాక్ను ప్రారంభించారు. మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఆధ్వర్యంలో స్థానిక నాయకులు గజ్జి రాంబాబు, పేరూరి కృష్ణ, కోన కన్నారావు, చామంతి సత్యబాబు, గెట్టా శివ, మర్రే వీరబాబు, కొల్లు సత్యనారాయణ, కలగా శ్రీను, బందం బుజ్జి, దాడి నానాజీ, ములికి శ్రీను, కటారి దొరబాబు, గజ్జి దొరబాబు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఎంపీపీ డాక్టర్ బొప్పన్నరాము, పప్పు నవీన్, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, సిరిపల్లి బాబురావు, నీమాల కృష్ణ, అరిగిల నరసింహమూర్తి, తమరాణ సత్యనారాయణ, రొంగలి అబ్బులు, కుర్రా రమణ, దాసరి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తేటగుంట పిహెచ్సి రావడం జరిగింది. ఇక్కడ మనకి ఒక సిక్స్ బెడెడ్ ఎపిడమిక్ వార్డ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీన్ని ఓపెనింగ్కి వాళ్ళు వచ్చాము మేమంతా కూడా. మీ అందరికీ తెలుసు, ట్వంటీ ట్వంటీలో ఒక దారుణమైన ఎపిడమిక్ వచ్చింది. దాన్ని ప్రజల్ని, ఆ కోవిడ్ నుంచి ప్రజల్ని ఎలాగ ఐసోలేట్ చేయాలా, కోవిడ్ ఎఫెక్టివ్ అయిన పేషెంట్స్ని ఎలా ఐసోలేట్ చేయాలా అన్న ఆలోచనతోటి పుట్టుకొచ్చింది. ఇవాళ ఇవాళ ప్రతి పిహెచ్సికి ఒక సిక్స్ బెడెడ్ లాంటిది ఒకటి ఏర్పాటు చేయాలి. ఇలాంటి ఎప్పుడన్నా ఎపిడమిక్స్ మీ మీ అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో ఎన్నో తెలియని రోగాలు వస్తున్నాయి. వాటి నుంచి ప్రజల్ని కొంచెం అప్రమత్తం చేయాలి. ఎవరికైతే ఎఫెక్టెడ్ ఉన్నారో వాళ్ళని ఐసోలేట్ చేయడం కోసం ఈ వార్డ్ అనేది ఏర్పరచుకున్నాం మనం మనం ఇవాళ కూటమి ప్రభుత్వం ద్వారా. ఇది ప్రజల సంరక్షణ కోసం కూటమి ప్రభుత్వం కూడా ఎప్పుడు ప్రజల సంరక్షణ కోసమే పనిచేస్తుంది. అన్న దానికి ముందుగా వెళ్తున్నాం మేమంతా కూడా. ఈ ఈ వార్డ్ అనేది అన్ని విధ విధాలుగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you.